హైదరాబాద్ శివారులో జోరుగా కోడిపందాలు కొనసాగుతున్నాయి. మొయినాబాద్ తోల్కట్ట పరిధిలోని ఓ ఫామ్ హౌస్ లో కోడిపందాలు జరిగాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఫామ్ హౌస్ కు చేరుకుని 64 మందిని అదుపులోకి తీసుకున్నారు. 46 కోడికత్తులు, 55 కార్లు, 64 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అలాగే 84 కోళ్లు, 30 లక్షల నగదును సీజ్ చేశారు. హైదరాబాద్ శివారులో జోరుగా కోడిపందాలు కొనసాగుతున్నాయి. మొయినాబాద్ తోల్కట్ట పరిధిలోని ఓ ఫామ్ హౌస్ లో కోడిపందాలు జరిగాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఫామ్ హౌస్ కు చేరుకుని 64 మందిని అదుపులోకి తీసుకున్నారు. 46 కోడికత్తులు, 55 కార్లు, 64 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అలాగే 84 కోళ్లు, 30 లక్షల నగదును సీజ్ చేశారు.
ఎక్కడ మీది? ఆంధ్రాలో ఎక్కడ?
హైదరాబాద్ శివారులో జోరుగా కోడిపందాలు కొనసాగుతున్నాయి. మొయినాబాద్ తోల్కట్ట పరిధిలోని ఓ ఫామ్ హౌస్ లో కోడిపందాలు జరిగాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఫామ్ హౌస్ కు చేరుకుని 64 మందిని అదుపులోకి తీసుకున్నారు. 46 కోడికత్తులు, 55 కార్లు, 64 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. Pavan.
Moinabad farm house లో క్యాసినో నిర్వహిస్తున్నారని చెప్పి కూడా పోలీసులు ఒక్కసారిగా రైడ్స్ కూడా నిర్వహించారు. రైడ్స్ నిర్వహిస్తే అక్కడ పెద్ద ఎత్తున కోడి పందాలతో పాటు పేకాటకు సంబంధించిన పూర్తిగా దానికి సంబంధించిన అన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే కోడి పందాలను చూస్తే దాదాపు 40 కోళ్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. కోడి కత్తులను కూడా స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా అక్కడ 64 మందిని కూడా అదుపులోకి తీసుకున్నారు. మొత్తానికి చూస్తే మాత్రం ప్రధానంగా ఇక్కడ చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క క్యాసినో నిర్వహిస్తున్నారని చెప్పి కూడా పోలీసులకు నిన్న రాత్రి సమాచారం అందించడంతో ఒక్కసారిగా రైడ్స్ నిర్వహించిన నేపథ్యంలో ఇక్కడ దాదాపు 64 మందిని అదుపులోకి తీసుకోగా మెయిన్ ఆర్గనైజర్ భూపతి, అంతేకాకుండా సూర్య అనే ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ యొక్క 64 మందిని కూడా పోలీస్ స్టేషన్ తరలించారు. దాని తర్వాత ఆ యొక్క పూర్తిగా దీనికి సంబంధించి ఎన్ని రోజుల నుంచి ఈ యొక్క క్యాసినో నిర్వహిస్తున్నారు, అంతేకాకుండా పేకాట ఎన్ని రోజులు ఆడుతున్నారు అనే దానిపైన కూడా పూర్తిగా ఆరా తీస్తున్నారు. పెద్ద ఎత్తున కార్లతో పాటు 70 సెల్ ఫోన్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
Right, thanks for the updates Pavan.